Hi friends, welcome back to our my YouTube channel. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేసేయండి. ఈరోజు టమాటా రైస్ చేద్దాం. ఈ టమాటా రైస్ ఎలా చేయాలో చూసేద్దాం. ఈ టమాటా రైస్ పిల్లల లంచ్ బాక్స్లోకి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి, ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఫాస్ట్గా ఈజీగా చేసే చేయడానికి వీలుగా ఉంటుంది. టమాటా రైస్కి నేను కొన్ని టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి తీసుకున్నాను. బాండి పెట్టి ఆయిల్ వేసాను. నేను చూపించిన పలవా సరుకులు వేసుకుని వాటిని ఫ్రై చేయాలి. అవి ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి నేను చూపించిన విధంగా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. అవి అవి వేసుకున్న తర్వాత వాటిని ఫ్రై చేయాలి. అవి ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని కొద్దిసేపు ఫ్రై చేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ స్మెల్ పోయే వరకు ఫ్రై అయిన తర్వాత టమాటా ముక్కల్ని నేను నేను చూపించిన విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని వాటిని కూడా యాడ్ చేయాలి. వాటిని యాడ్ చేసి వాటిని మొత్తం మిక్స్ చేసి కొద్దిసేపు మూత పెట్టి మగ్గనివ్వాలి వాటిని. ఇంతలో నేను బియ్యం తీసుకున్నాను. ఆ గ్లాస్తో వన్ టూ గ్లాసెస్ బియ్యం తీసుకుని వాష్ చేసి పెట్టుకున్నాను. ఇవి మగ్గిన తర్వాత ఇందులో సాల్ట్, ఉప్పు, గరం మసాలా వేసి మొత్తం మిక్స్ చేశాను. టమాటా ముక్కలకి పట్టేటట్టు మిక్స్ చేసుకోవాలి. అవి మిక్స్ చేసి కొద్దిసేపు ఉంచి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచి తర్వాత వాటర్ పోసుకోవాలి. నేను టూ గ్లాస్ బియ్యానికి ఫోర్ గ్లాసులు వాటర్ తీసుకున్నాను. వాటర్ తీసుకుని పోసాను. వాటర్ పోసిన ఫైవ్ మినిట్స్ ఉంచి తర్వాత నెక్స్ట్ బియ్యం కూడా యాడ్ చేసేయాలి. యాడ్ చేసి నేను ఈ టమాటా రైస్ని ఇక్కడ నుంచి రైస్ కుక్కర్లో పెట్టేస్తున్నాను కాబట్టి నేను రైస్ కుక్కర్లో పెట్టేశాను. ఆ తర్వాత బటన్ పడిపోయినాక తీసి చూసుకున్నాను. చాలా టేస్ట్గా ఉంది, బాగుంది. Bye friends.